కుమ్మరివాడు ఆ కుండను చేస్తున్నాడు చూడు, ఆ కుండ ఎలా మలుస్తున్నాడో, విడిపోతుంటే మళ్ళా తీసుకొచ్చి ఎలా కలుపుతున్నాడో, అలా నేను మిమ్మల్ని కూడా చేసుకున్నా, ప్రతి ఒక్కరిని చేసుకున్నా. ఇదిగో మీరందరూ నా చేతిలో మట్టిలాగున్నారు. ఆ మాట చూడండి, ఏ జనమును గురించి నేను చెప్పితనో ఆ జనము చెడుతనము చేయుట మానిన ఎడల నేను వారికి చేయనుద్దేశించిన కీడును గూర్చి కూడా నేను సంతాపపడతాను. నా చేతిలో కుండలు, నా చేతిలో మట్టి, మీరు నేను మంచి పాత్రగా మిమ్మల్ని చేసుకున్నా. ఇప్పుడు ఈ కుండ నా చేతిలో ఉంది, ఒక మంచి పాత్రగా దీన్ని చేశాను, కుమ్మరివాడు చేశాడు. దీన్ని చేసిన తర్వాత కింద వేసాడు అనుకోండి, ఏమైపోద్ది? ఏమైపోద్ది? పగిలిపోద్దా? ఏమన్నా అనిద్దా? ఇది కుండ ఏమన్నా అనగలదా? ఏ నన్ను ఎందుకు పగలగొట్టావని అంటదా? అనే దమ్ము దీనికి ఉందా? ఏమండి, ఎవరు అనలేరు, కుండ అనలేదు. నిన్ను కూడా పగల కొడుతున్నప్పుడు నువ్వు ఏమి చేయలేవు, ఏమి అనలేవు. నేను పగల కొట్టాను అనుకోండి, దీన్ని కొంచెం ఏమన్నా అంటుంది ఇది? ఏమన్నా అనగలదా? నా ఇష్టం, నేను కొట్టుకుంటా, నేను తయారు చేసే కుండని. దేవుడు అంటున్నాడు, నేను తయారు చేసే కుండని, నా కుండ నేను పగల కొట్టుకుంటా, నువ్వు నా మాట వింటల్లా. నీళ్లు పోసినప్పుడు నీళ్ళని చక్కగా కాపాడాలా, కాపాడలేదనుకో, ఎందుకు ఈ కుండ నాకుండి, నేను పగల కొట్టుకుంటాను. పగిలిపోయిన బ్రతుకులని దేవుడు బాగు చేస్తాడండి, తన పాత్రగా వాడుకుంటాడు. నువ్వు ఆయన మాట వింటే, ఆయన మాటకు లోబడితే. ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు నేను జిగట మన్నులాగా ఆయన చేతుల్లో ఉన్నాం. ఆయన ఏమైనా చేయగలడు, మనల్ని మంచి పాత్రగా తయారు చేయగలడు, మనల్ని వాడుకోగలడు, మనల్ని పగలగొట్టి కింద పడేయగలడు. దేవునికి స్తోత్రం.